Hyderabad real estate market అంటేనే ఒక రకమైన సందడి, ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది. అయితే ఈ రోజు మనం కాస్త లోతుగా చూడబోతున్నాం. అంటే మార్కెట్ను ప్రస్తుతం ప్రభావితం చేస్తున్న రెండు కీలకమైన పరిణామాలను విశ్లేషిద్దాం. ఒకటి, భూములకు సంబంధించిన ఒక లీగల్ చిక్కుముడి. రెండోది, డెవలప్మెంట్కు చాలా అవసరమైన అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్లో జరుగుతున్న జాప్యం. చూడ్డానికి ఈ రెండు వేర్వేరు సమస్యల్లా కనిపించినా మార్కెట్పై, ఇన్వెస్టర్ల నమ్మకంపై వీటి ప్రభావం మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది. అదెలాగో చూద్దాం. Welcome to Hyderabad property మరియు real estate న్యూస్ అనాలిసిస్. ఈ అనాలిసిస్ మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property Hyderabad. సరే, ముందుగా మనం మాట్లాడుకోబోయేది భూదాన్ భూముల వివాదం గురించి. ఈ పేరు ఈ మధ్య వార్తల్లో బాగా వినిపిస్తోంది, ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా మహేశ్వరం ఏరియాలో. అసలు భూదాన్ అంటే ఏంటి? భూమి లేని వాళ్ల కోసం స్వచ్ఛందంగా దానం చేసిన భూములు. మరి అలాంటి భూముల వ్యవహారమే ఇప్పుడు ఒక పెద్ద లీగల్ సమస్యగా మారి ఏకంగా హైకోర్టు దాకా వెళ్ళింది. ఒకసారి ఈ కేసు టైం లైన్ చూస్తే మనకే అసలు విషయమేంటో అర్థమవుతుంది. చూడండి, ఇది మొదలైంది ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో. అప్పుడే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అంటే మనకు తెలిసిన ఈడీ, మహేశ్వరం పోలీసులకు ఒక అలర్ట్ పంపింది. కానీ ఆ తర్వాత ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఇప్పటిదాకా, అంటే అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు దాదాపు ఇరవై నెలల పాటు ఆ ఫైల్ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదనేది ఇక్కడ ప్రధాన ఆరోపణ. దీంతో ఇప్పుడు హైకోర్టు రంగంలోకి దిగి ఏం చేశారు అని పోలీసులను వివరణ కోరింది. ఇంతకాలం ఆలస్యం జరగడమే ఇక్కడ చాలా ప్రశ్నల్ని లేవనెత్తుతోంది. అసలు ఈడీ ఆరోపణలు ఎంత తీవ్రంగా ఉన్నాయంటే అవే ఈ కేసుకు గుండె కాయలాంటివి. వాళ్లు పోలీసులకు చెప్పిన దాని ప్రకారం ఇక్కడ కేవలం చిన్న చిన్న తప్పులు జరగలేదు, పక్కాగా తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించారు, ఫోర్జరీలు చేశారు, అంతెందుకు ప్రభుత్వ రెవెన్యూ రికార్డులనే మార్చేశారని వాళ్ల ప్రాథమిక విచారణలో తేలిందట. అంటే ఇదొక అనుకోకుండా జరిగిన పొరపాటు కాదు, పక్కా ప్లాన్తో ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ లాగా జరిగిందనే సూచనలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు సీన్ ఏంటంటే, హైకోర్టు చాలా స్ట్రైట్గా అడిగేసింది, ఈడీ మీకు లేఖ రాసి ఇన్ని నెలలవుతోంది కదా, దానిపై ఏం చర్యలు తీసుకున్నారు, మీ స్టాండ్ ఏంటి అని పోలీసులను నిలదీసింది. ప్రస్తుతానికి విచారణను ఒక వారానికి వాయిదా వేసింది. ఈ కేసులో నెక్స్ట్ ఏం జరుగుతుందో చూడాలి, ఎందుకంటే ఇలాంటి కేసులు మార్కెట్ సెంటిమెంట్ను గట్టిగానే దెబ్బతీస్తాయి. సరే, ఇప్పటిదాకా చూసింది ఒక లీగల్ ఛాలెంజ్. ఇప్పుడు మనం ఇంకొక వైపు చూద్దాం. మార్కెట్ స్పీడ్కు బ్రేకులు వేస్తున్న మరో కీలకమైన అడ్మినిస్ట్రేటివ్ సమస్య, అదే మన హైదరాబాద్ రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్కు ఇంజిన్ లాంటి హెచ్ఎండిఏలో అనుమతుల్లో జరుగుతున్న విపరీతమైన జాప్యం. ఈ చార్ట్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో. హెచ్ఎండిఏకి వచ్చే అప్లికేషన్స్లో దాదాపు ముప్పై ఐదు శాతం ఫైళ్లు, అంటే మూడింట ఒక వంతు ఫైళ్లు ముప్పై రోజుల టైం దాటిపోయినా క్లియర్ అవ్వడం లేదు. అంటే ఆలోచించండి, ప్రతి మూడు ఫైళ్లలో ఒకటి లేట్ అవుతుందంటే అది డెవలపర్లకు, కొనుగోలుదారులకు ఎంత టెన్షన్, ఎంత అనిశ్చితిని సృష్టిస్తుందో కదా. మరసలు ఎందుకిలా జరుగుతుంది? అసలు హెచ్ఎండిఏ ఆపరేషన్ స్కేల్ ఎంత పెద్దదో ఈ నంబర్లు చూస్తే మనకు తెలుస్తుంది. ఈ ఒక్క ఏడాదే ఇప్పటి వరకు దాదాపు ఐదు వేల ఐదు వందల అప్లికేషన్లు వచ్చాయి. వాటి ద్వారా ప్రభుత్వానికి కేవలం తొమ్మిది నెలల్లోనే ఒక్క లక్ష రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. అంటే ఇంత డబ్బు, ఇంత డెవలప్మెంట్ ముడిపడి ఉన్న చోట ఒక చిన్న ఆలస్యం జరిగినా దాని ఎఫెక్ట్ వందల కోట్ల ప్రాజెక్టుల మీద, ఓవరాల్గా మార్కెట్ మీద పడుతుంది. మరి ఎందుకే ఆలస్యం? దీని వెనుక వినిపిస్తున్న కారణాలు, ఆరోపణలు చాలా సీరియస్గా ఉన్నాయి. కొందరు అధికారులు ఫైళ్లు కావాలనే తొక్కి పెడుతున్నారు అని, అంటే ముందుకు కదలనివ్వకుండా ఆపుతున్నారని అంటున్నారు. అంతేకాదు, ఏజెంట్లతో కుమ్మక్కై అమ్యామ్యాలు, అంటే లంచాలు డిమాండ్ చేస్తున్నారని కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఏదైనా పెద్ద ఆఫీసర్ జోక్యం చేసుకుంటే తప్ప ఫైల్ కదలట్లేదంటే సిస్టంలో జవాబుదారీతనం ఎంతలా లోపించిందో అర్థం చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పటిదాకా మనం రెండు వేర్వేరు సమస్యల గురించి చూసాం. ఒకటి భూముల లీగాలిటీకి సంబంధించింది, ఇంకొకటి ప్రాజెక్టుల పర్మిషన్లకు సంబంధించింది. మరి వీటి వల్ల అసలు గ్రౌండ్లో ఎవరికి నష్టం? అంటే డెవలపర్లకు, అలాగే మనలాంటి కొనుగోలుదారులకు ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయో ఇప్పుడు క్లియర్గా చూద్దాం. ఒకవైపు డెవలపర్ల పరిస్థితి చూస్తే, హెచ్ఎండిఏలో పర్మిషన్లు లేట్ అయితే వాళ్ల ప్రాజెక్ట్ టైమ్లైన్స్ మొత్తం దెబ్బతింటాయి. అనుకున్న బడ్జెట్ దాటిపోయి ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. ఇది నగరం is of doing business ranking పై కూడా నెగటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇక కొనుగోలుదారుల సంగతికొస్తే వాళ్ల బాధ వేరే లెవెల్లో ఉంటుంది. భూదాన్ లాంటి కేసులు బయటకొస్తే తాము కొన్న ప్రాపర్టీ లీగలా కాదా అని భయం మొదలవుతుంది. మరోవైపు ప్రాజెక్ట్ లేట్ అయితే ఇంటి హ్యాండ్ ఓవర్ కూడా ఆలస్యమవుతుంది. ఫైనల్గా ఇలాంటి సమస్యలు మొత్తం సిస్టమ్ మీద నమ్మకాన్నే పోగొడతాయి. ఓకే, ఇంత చర్చించుకున్నాం కదా. మరి ఫైనల్గా ఈ రోజు వార్తల నుంచి మనం గ్రహించాల్సిన విషయాలేంటి, కీ టేకవేస్ ఏంటో ఒకసారి చూద్దాం. ప్రధానంగా మూడు విషయాలు. మొట్టమొదటిది, భూదాన్ కేసు లాంటివి మన కళ్ళు తెరిపిస్తాయి. ఒక ప్రాపర్టీ కొనే ముందు లీగల్ చెక్స్ అంటే డ్యూ డెలిజెన్స్ ఎంత ఎంత ముఖ్యమో మళ్లీ మళ్లీ గుర్తు చేస్తున్నాయి. ఇక రెండోది, హెచ్ఎండిఏ లాంటి కీలక సంస్థలు చాలా ఎఫిషియెంట్గా, స్పీడ్గా పనిచేయాలి. లేదంటే డెవలప్మెంట్ ఆగిపోతుంది, కొత్త పెట్టుబడులు రావు. ఇక మూడోది అన్నింటికన్నా ముఖ్యమైంది. ఈ రెండు సమస్యలు కూడా మనకు ఒక్కటే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. సిస్టంలో ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకత మరియు అకౌంటబిలిటీ అంటే జవాబుదారీతనం చాలా అవసరం. సో ఫైనల్గా ఒక ప్రశ్నతో ఈ అనాలిసిస్ను ముగిద్దాం. ఆలోచించాల్సిన ప్రశ్న. ఒకవైపు భూదాన్ లాంటి చట్టపరమైన వివాదాలు, మరోవైపు హెచ్ఎండిఏలో పరిపాలనాపరమైన జాప్యాలు. ఇవన్నీ కలిసి మన Hyderabad real estate market యొక్క ట్రాన్స్పరెన్సీని, దాని ఫ్యూచర్ స్టెబిలిటీని ఒక రకంగా ప్రశ్నార్థకం చేస్తున్నాయా? దీని గురించి ఆలోచించాలి. విన్నందుకు ధన్యవాదాలు. ప్రాపర్టీ మరియు real estate సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాలలోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి.